Common man voice మీ నందం. ఈరోజు పత్రికా సమీక్షకు ఆహ్వానం. ప్యారిస్లో ముప్పై మూడవ ఒలింపిక్స్ జరుగుతూ ఉంది. దీంట్లో మొత్తం ఏడు బంగారు పతకాల్ని నిన్నే కొట్టుకొని వెళ్ళిపోయినారు. ఆరు దేశాలకు వచ్చేసింది. ఆరు దేశాల్లో చైనాకు మాత్రమే రెండు స్వర్ణాలు రావడం జరిగింది, బంగారు పతకాలు రావడం జరిగింది. మొత్తం మీద చాలా పెద్ద ఎత్తున ఆ ఆర్భాటంగా అద్భుతంగా జరుగుతూ వస్తుంది. ప్రపంచమంతా ఆ వీక్షిస్తూ వస్తుంది. కోట్ల మంది, అక్కడే మూడు లక్షల మంది జనము టికెట్లు తీసుకొని ఉన్నారు. అదేవిధంగా మన దేశం నుండి నూట పదిహేడు మంది వెళ్ళడం జరిగింది. కొంతమంది ఫైనల్ కూడా వెళ్ళినారంట మన వాళ్ళు. కాబట్టి వేచి చూద్దాం, మన వాళ్ళు కూడా పతకాలు ఈ రోజు రేపు తెస్తారేమో చూద్దాం. మనం గతంలో ఏడు పతకాలు తెచ్చాం. ఈసారి రెండంకెల పతక పతకాల వేట మొదలు పెట్టాలని చెప్పేసి మన వాళ్ళు గట్టిగా ఉన్నట్టు కనబడుతుంది. ఈ పరిస్థితుల్లో మనం విజయం వైపు నడుస్తామా నడవమా అనే విషయాల్ని ఆసక్తిగా ప్రపంచమంతా చూస్తుంది. ముందే అనుకున్నట్టుగా చైనాకు మాత్రం రెండు వచ్చేసింది, రెండు గోల్డ్ బంగారు పతకాలు. ఈ పరిస్థితుల్లో ఎవరెవరు ఎన్ని సాధించుకోబోతారో మనం చూడాల్సి ఉంది. మన ఇండియా కూడా మన వాళ్ళు చూడొచ్చు ఫోటో. నిన్నటి రోజు ఢిల్లీలో నీతి అయోగ్ సమావేశం, ముఖ్యమంత్రితో సమావేశం జరిగింది. దాదాపు పది మంది దాకా సీఎంలు రాలేదంట సమావేశానికి. అందులో ఇండియా కూటమికి సంబంధించిన వాళ్ళు ఎనిమిది మంది రాలా, ఆ ఎన్డీఏ కూటమి కూటమికి సంబంధించిన వాళ్ళు ఇద్దరు రాలేదు. ఆ ఇది పరిస్థితి. అదేవిధంగా వికసిత్ విజన్ కోసం కలిసి నడుద్దామని చెప్పి ఆంధ్రప్రభలో ఆ మోడీ గారు చెప్పారు. చెప్పి చెప్పిన మాట దీంట్లో ఉంది. ప్రతి మా ప్రతిపాదనలు ఓకే చేయండి అని చెప్తూ అర్జీల పరిష్కారంలో పవన్ కసరత్తు. ఆ మొత్తం ప్రభుత్వం ప్రభుత్వానికి వచ్చిన అర్జీలన్నీ కూడా పరిష్కార దిశగా, ఎందుకంటే ఆయన పంచాయతీరాజ్ మినిస్టర్ కదా, కాబట్టి దాని మీద కసరత్తు చేస్తాను. ఆ తర్వాత కృత్రిమ మేధస్సుపై ఫోకస్ అంటూ ఒక వార్త. నిన్న వెళ్ళిన ఆ ఢిల్లీకి వెళ్ళిన వాళ్ళు ఆ ఈ విషయం మీద, కృత్రిమ మేధస్సు మీద సహాయం చేయండి, ఇక్కడ సపరేట్గా దానికి అమరావతిలో అదేవిధంగా విశాఖలో దానికి సపరేట్గా యూనివర్సిటీలు పెట్టాలని మన ముఖ్యమంత్రి గారు గతంలోనే అడిగి ఉన్నారు. ఆ విషయాల మీదనే ప్రధానంగా ఉండేటట్టుంది. ఆ తర్వాత ఆ ఆంధ్రజ్యోతిలో ఏపీ అగ్రగామి అంటూ వార్త వచ్చింది. త్వరలో పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరానికి ఇవ్వండి అని చెప్పేసి ఆ మన ముఖ్యమంత్రి గారు ఈ సమావేశంలో అడగడం జరిగింది. నీతి ఆయోగ్ సమావేశంలో. ఆ ప్రజాశక్తిలో పది మంది సీఎంలు దూరం.
అంటూ వార్తతో పాటు మన ముఖ్యమంత్రి గారు నిన్న సమావేశంలో ఆ కొత్తగా ఏమి ఇచ్చింది ఏం లేదు, ఆ మాకు ఇచ్చిన ఇవ్వాల్సిన విభజన హామీలకు సంబంధించి మాత్రమే ఇచ్చారు, క్యాపిటల్ పెట్టుబడికి ఇచ్చారు అని చెప్పేసి చెప్పుకొచ్చినారు. అసలు వాస్తవంగా మనకి రావాల్సింది ఆ పదహైదు వేల కోట్ల రూపాయలు వాళ్ళు అప్పుగా ఇచ్చారని చెప్పి ఇప్పటి వరకు చెప్పుకొస్తున్నారు. అన్ని పత్రికలు కానీ మేధావులు కానీ చెప్పుకొస్తున్నారు. వాస్తవంగా ఆ గ్రాంట్ రూపంలో వచ్చి ఉండాలి, అది అప్పు అని చెప్పేసి ఇప్పటి వరకు వస్తా ఉంది వార్తలు. అది అప్పు అయితే మాత్రం చాలా దుర్మార్గం. ఎందుకంటే మొత్తం బాధ్యత మాత్రం అమరావతి నిర్మాణం కేంద్రంది. కేంద్రం బాధ్యత అమరావతికి ఆ ఎంత డబ్బు కావాల్సి వస్తా ఉంది, ఆ లక్షల కోట్లు అవసరం ఉందని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. అయితే పదవ పదహైదు వేల కోట్ల రూపాయలు అది అప్పు రూపంలో ఇవ్వడం అంటే ఇంతకంటే ఆ దాష్టికం ఇంకేముంటుంది. కాబట్టి మన ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గానే నిన్న మాట్లాడినారు. మరింతగా ఒత్తిడి పెంచాల్సి ఉంది. ఇప్పుడు పోలవరం సంబంధించి మేడం నిర్మలా సీతారామన్ గారు ప్రెస్ మీట్లో అడిగినప్పుడు ఆ దానికి సంబంధించి ఏమంటే పూర్తి బాధ్యత మాదే అని చెప్పుకొచ్చారు. అయితే పూర్తి బాధ్యత అంటే అడుక్కోవాలా మనమా? కాబట్టి వాళ్ళు వెంటనే ఈ పాటికే ప్రకటించి ఉండాలి, పోలవరం వెంటనే ఎత్తుకొని చేస్తాము, డబ్బులు పెడతా ఉన్నామని చెప్పి ఉండాలి. పోయి మన ముఖ్యమంత్రి గారు నీతి అయోగ్ సమావేశంలో అడుక్కునే పరిస్థితి ఉంది. ఇదైతే నాకైతే కరెక్ట్గా అనిపించలా, మీరు కూడా చెప్పండి ఏ విషయం. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ఆ కుట్రతోనే నిప్పు అని చెప్పేసి పదరపల్లిలో మొత్తం ఫైన్లు అంతా కాలిపోయినాయి కదా, వాటికి సంబంధించి ఆ ఖచ్చితంగా ఆ అక్కడ పెద్దిరెడ్డి ఆ వాళ్ళ మనుషులు ఖచ్చితంగా ఈ పని చేసినారు, చేసుంటారు, దీని మీద దీ ఈ కోణంలో ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి ఆ అన్ని వివరాలు ముందు రోజే, ముందు పది రోజుల ముందే అక్కడ ఉండే లైన్ల అంటే సీసీ కెమెరాలు అన్నీ కూడా కట్ చేసి ఆగిపోయిందంట పని చేయడంలా. ఆ కాబట్టి ఇది ఒక పథకం ప్రకారమే జరిగిందనేది ఆరోపణగా మనకు కనబడుతుంది. ఈరోజు ప్రధానమైన వార్త ఆ మన ముఖ్యమంత్రి గారు నీతి ఆయోగ్తో సమావేశమైనారని చెప్పి అనుకున్నాం. దాంట్లో ఆ ఆ ప్రజాశక్తిలో పది మంది సీఎంలు దూరం, ప్రహసనంగా నీతి ఆయోగ్ భేటీ, ఏడుగురు ముఖ్యమంత్రులు బాయ్కాట్, మమతా వాకౌటు, ఎన్డీఏకు చెందిన ఇద్దరు సీఎంలు డుమ్మా. ఇది ప్రధానమైన వార్త. కొత్తగా ఏమి ఇవ్వలేదు అని చెప్పేసి మన ముఖ్యమంత్రి గారు చెప్పారు. హోదాకు బదులుగా క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్ ఇచ్చారు అని ఆయన చెప్పుకురావడం జరిగింది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా ప్రజాశక్తి ఫ్రంట్ పేజ్లో ఇచ్చిన వార్త, తొలి రోజే చైనాకు రెండు స్వర్ణాలు, సైక్లింగ్ ఆస్ట్రియాకి ఆస్ట్రేలియాకు పసిడి, ప్యారిస్ ఒలింపిక్స్. ఆ తర్వాత ఈ ఫస్ట్ పేజీలో వచ్చిన వార్తల్లో ఈ ఒలింపిక్స్ సంబంధించి మన వాళ్ళు షూటింగ్ కి ఫైనల్ కి వెళ్ళారా. మను బాకర్, భారత యువ షూటర్ మను బాకర్ పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత విభాగం ఫైనల్లోకి తీసుకెళ్లగా భారత పురుషుల హాకీ జట్టు మూడు రెండు గోల్స్ తేడాతో న్యూజిలాండ్ను ఓడించి, ఇక బ్యాడ్మింటన్ సింగిల్స్లో లక్ష్య సేన్ ఇరవై ఒకటి ఎనిమిది ఇరవై రెండు ఇరవైతో కెవిన్ కోస్టన్ గయానాను, డబుల్స్లో సాత్విక్ చిరాగ్ జంట ఇరవై ఒకటి పదిహేడు ఇరవై ఒకటి పద్నాలుగుతో ఫ్రాన్స్ జోడీలో చిత్తు చేసి శుభారంభం చేశారు. మొత్తం మీదుగా దగ్గరగా మన వాళ్ళు కూడా వెళ్తున్నారు, ఫైనల్లో ఫైనల్లోకి వెళుతున్నారు. కాబట్టి త్వరలో మనకు కూడా పతకాలు వస్తాయని ఆశిద్దాము. ఫైనల్లో ఉన్నారు, షూటింగ్లో ఉన్నారు మొత్తం మీద. కాబట్టి మనం వేచి చూడాల్సిందే. ఈరోజు రేపు మనకి ఏదో ఒక పతకం వస్తుందని ఆశాభావం వ్యక్తం చేయడం కనబడుతుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు ప్రధానమైన వార్తగా గత నాలుగేళ్ల కాలంలో పదివేల నూట తొంభై తొమ్మిది మంది బాలికలు అదృశ్యం, కనపడకుండా పోయారంట. ఇది చాలా బాధాకరమైన విషయం. ఈ ఇక్కడ నుండి బాలికలను తీసుకొని వెళ్ళి ఆ దుబాయ్లో లేకపోతే ఇంకా కువైత్లో ఇంకా రకరకాల ప్రాంతాల్లో అమ్మేస్తున్నారు. ఆడ వ్యభిచార గృహాల్లో మన బాలికలు ఉంటున్నారు అనేది ఒక నివేదిక చట్టసభలో మన అసెంబ్లీలో ప్రవేశపెట్టడం జరిగింది. ఆ ఇరవై ఎనిమిది మంది మన బిడ్డలు ఈ మధ్యకాలంలో ఈ నాలుగేళ్ల కాలంలో యువతులు హత్యకు గావించబడినారు. ఇట్లా చాలా దారుణంగా ఉంటా ఉందనేది మాత్రం ఆ పద్ పదివేల నూట నలభై మూడు మంది మహిళలు మొత్తంగా పదమూడు వేల నూట నలభై నాలుగు మంది అదృశ్యమైనట్టు కేసులు నమోదై ఉన్నాయి. మొత్తం కేసుల్లో రెండు వేల ఇరవై రెండు నాటికి పదివేల తొమ్మిది వందల నలభై నాలుగు మందిని గుర్తించినట్టు నివేదికలో పొందుపరిచారు. ఇంకా గుర్తింపునకు దొరకని మహిళలు రెండు వేల నూట యాభై మంది ఉన్నారన్నట్లు తెలిపారు. ఈ ఎన్సి ఎన్సిఆర్డి ఇరవై రెండు వరకు నివేదికలు ఇచ్చిందని, అనంతరం ఇంకా రాలేదని, ఈ నేపథ్యంలో ప్ర ప్రభుత్వం వద్ద ఉన్న సమాచారం ప్రకారం రాష్ట్రంలో పదివేల నూట తొంభై తొమ్మిది మంది ఇంకా పద్దెనిమిది ఏళ్ళు అంతా పద్దెనిమిది ఏళ్ళు లోపు ఆడబిడ్డలే. కాబట్టి ఇది మాత్రం చాలా బాధాకరమైన విషయం. దీని మీద ప్రధాన గత నాలుగేళ్లుగా తాత్సారం చేసినట్టు మాత్రం ఖచ్చితంగా అనిపిస్తుంది ఈ నివేదిక బట్టి చూస్తా అంటే. కాబట్టి దీని మీద ఈ ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా దీని మీద ఆ ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఆ బిడ్డలందరూ కూడా ఎక్కడున్నారు, ఎట్లా పోయినారు అని చెప్పి నిగ్గు తేల్చాల్సిన అవసరం మాత్రం మనకు కనబడుతుంది. ఆ తర్వాత ప్రధానమైన వార్తగా గోదావరి మళ్ళీ ఉగ్ర రూపం అని చెప్పి వార్త. అక్కడికి ఆ దాదారంలోని గోదావరి వివిధ ప్రాంతాల్లో పరిశీలిస్తున్న మంత్రులు అచ్చెన్నాయుడు, పార్థసారథి, రామానాయుడు, కవితా గారు పర్యటించి చూశారు. వరద నీటిలో మునిగిన అనిత కదా, అనిత ఆ వరద నీటిలో మునిగిన కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలంలో మొల్లెటి వారిపల్లి పాలెం ఎట్లా మునిగిపోయింది అది చూడండి. మొత్తం మామిడి చెట్లు, ఇండ్లు మొత్తం కూడా సఫాయి మునిగిపోయింది అది. ఆ మొత్తం మీద అక్కడ ఆ భద్రాచలం వద్ద మూడవ ధవళేశ్వరం వద్ద రెండవ ప్రమాద హెచ్చరికలు, మరింత ముప్పులోకి పోలవరం విలీన మండలాల్లో గ్రామాలు, పునరావాస కేంద్రాలకు ఎత్తైన ప్రాంతాలకు తరలిస్తున్న బాధితులు, ఛత్తీస్గఢ్, ఒడిశా ప్రాంతాలకు నిలిచిన రాకపోకలు. ఆ రాష్ట్రానికి మనకి రాకపోకలు మొత్తం ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాలకి మన రాష్ట్రాలకి అసలు సంబంధాలు తెగిపోయాయంట ఆ ప్రాంతంలో. ఇది ప్రధానమైన వార్తగా ఉంది. మన రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఈ విలీన గ్రామాలని, ముంపు గ్రామాలని ఇప్పటి వరకు వాళ్ళకి నష్టపరిహారం చెల్లించకుండా, నిర్వాసితుల్ని పట్టించుకోకుండా ప్రభుత్వాలు ఉండిపోయినాయి. ఇప్పుడు ప్రభుత్వం అన్నా దాని మీద శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. మంత్రులు అక్కడ పర్యటిస్తున్నారు. ఇప్పుడన్నా వాళ్ళకి మేలు జరుగుతుందని ఆశిద్దాం. కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవాలి, అప్పులు ఉన్నాయనే సాకుతో పన్నులు పెంచొద్దు, శ్వేతపత్రంపై సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు ప్రెస్ మీట్లో మాట్లాడుతున్న సిపిఎం టీం ఆడున్నది. మన అప్పుల్లో ఉన్నాం, ఇబ్బందుల్లో ఉన్నామని చెప్పి పన్నులు పెంచడం కానీ ధరలు పెంచడం కానీ చేయొద్దు అంటూ సిపిఎం సంబంధించి ప్రెస్ మీట్లో ఆయన చెప్పరావడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు కూడా గారు కూడా కేంద్రం నుంచి నిధులు రాబట్టుకోవాలని వాళ్ళు అడిగారు. మన ముఖ్యమంత్రి గారు కూడా ఆ పనిలోనే ఉన్నట్టు కనబడుతుంది. అయితే వాళ్ళ స్పందన ఇంకా సరిగ్గా కనబడడంలే. కేంద్ర ప్రభుత్వం స్పందన చాలా మెతకగా కనబడుతుంది. కాబట్టి వెంటనే వాళ్ళు స్పందించే విధంగా మనం ఒత్తిడిని పెంచాల్సిన అవసరం ఉంది. చూద్దాం, వేచి చూడాల్సిందే. దానికి సంబంధించి మనకి పన్నెండు వేల ఐదు వందల కోట్లు పోలవరానికి, అదేవిధంగా డయాఫ్రమ్ వాల్ కట్టాలి కదా, దానికి సంబంధించి తొమ్మిది వే తొమ్మిది వే తొమ్మిది వందల తొంభై కోట్లు దానికి ఒకదానికే డయాఫ్రమ్ వాల్కి అవుతుంది. ఇంకా నిర్వాసితులకి ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు అవసరం ఉంది. అవన్నీ కలిపితే యాడికో పోతుంది. అసలు అంత అడగల మన ముఖ్యమంత్రి, పన్నెండు వేల ఐదు వందల కోట్లు మాత్రమే అడిగారు. అయితే ఫస్ట్ నిర్వాసితుల సమస్య పరిష్కరిస్తేనే దానికి విలువ వస్తుంది. కాబట్టి ఆ దాన్ని మాత్రం ఒత్తిడి చేయడం లేదని అనిపిస్తుంది. నిర్వాసితులను వదిలేసి, అసలు మునిగిపోయే వాళ్ళని వదిలేసి మిగతా విషయాలు ఎట్లా ఆడ డ్యామ్ కట్టడం సాధ్యమవుతుంది? ఏ పనైనా చేయాలంటే ఒక వస్తువు కొనుక్కోవాలి కదా. వంట చేయాలనుకో, దానికి కావాల్సిన సరుకులంతా కొనుక్కోవాలా, ఆ తర్వాత పొయ్యి దగ్గరికి పోవాలా. అట్లా కాకుండా ఫస్ట్ పొయ్యి దగ్గరికి పోయి ఎత్తుక్కుంటా ఉంటారు మన వాళ్ళు. కాబట్టి మన నిర్వాసితులది భూమి, వాళ్ళ భూమి తీసుకునేటప్పుడు వాళ్ళకి అన్ని రకాలుగా సెటిల్ చేసి ఆ తర్వాత మనం వేరే పనులు అడుగు పెట్టాల. కాబట్టి మన ప్రభుత్వ వైఖరిలోనే తేడా ఉంది అనిపిస్తూ ఉంది. ఎవరి భూమి అయితే మనం తీసుకుంటామో వాళ్ళకి సెటిల్ చేయకుండా వేరే పనులు చేయడం కరెక్ట్ కాదు. అందుకే పాపం ఆడ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ ఇబ్బందిని అర్థం చేసుకోకపోతే ఎట్లా? నిజంగానే మన ఇంట్లోకి వరద వస్తే ఎట్లా ఉంటుంది, ఎంత బాధగా, ఎంత కష్టంగా ఉంటుంది, ఎంతమంది చనిపోతున్నారు, ఎంతమంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కాబట్టి ఆ నరకయాతన అనుభవిస్తూ ఉంటారు వా ఆడ నిర్వాసితులు. దాన్ని అర్థం చేసుకొని వాళ్ళకి సెటిల్ చేసిన తర్వాత మిగతా పనులు ప్రారంభించాలి. కాబట్టి వా నిర్వాసితులకి రెండు వేల పదమూడు are and are packer package ప్రకారం వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి డయాఫ్రమ్ వాల్ కానీ మిగతా డ్యాములు కానీ కట్టుకోవడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఆ తర్వాత విషయానికి వచ్చినప్పుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి నిన్న బెంగళూరులో అరెస్ట్ చేసినారు. ఈ ఆ రోజు ఆడ పద్మావతి కాలేజీలో స్ట్రాంగ్ రూమ్ సంబంధించి ఓటింగ్ యంత్రాలంతా ఉన్నాయి కదా, ఆ యంత్రాలన్నింటినీ చూడడానికి పరిశీలించడానికి వెళ్ళారు. మన పులివర్తి నాని ఆయన మీద దాడి చేశారు అని దాని మీద ఆయన మీద కేసు నమోదైంది. నిన్న వేరే ఎక్కడికో వెళ్ళిపోవాలని ప్రయత్నం చేస్తా అంటే దుబాయ్కి ఎక్కడికో ఆయన్ని అక్కడికి పోయి సమాచారం తెలుసుకొని మన పోలీసులు, బెంగళూరు పోలీసులు అదుపులోకి తీసుకొని కోర్టుకు హాజరుపరచడానికి తీసుకొచ్చారంట. అయితే ఇదిలా ఉండగా వేరే పత్రికలు వైసీపీ నాయకులు చెప్పకరావడం ఏమంటే ఆ కుట్రపూరితంగా చేశారు. ఆ మోహిత్ రెడ్డి ఆ సమయంలో ఆ కలెక్టర్ ఆఫీస్లో ఉన్నారు అని వాళ్ళు చెప్పుకురావడం జరిగింది. ఆ టైంలో అక్కడ ఉన్నారని వాళ్ళ వాళ్ళ వాదన. ఇట్లా ఉంది రెండు వైపుల నుండి, చూడాలి దాన్ని ఎట్లా తేలుస్తారు ఏమనే విషయము. ఆ తర్వాత వార్తల్లో మనం ఆంధ్రజ్యోతి గాని చూసామంటే అగ్రగామి అంటూ పెద్ద వార్త ఆంధ్రజ్యోతిలో ఇవ్వడం జరిగింది. పదేళ్లలో అగ్రగామి, అభివృద్ధికి అవసరమైన వనరులు రాష్ట్రంలో పుష్కలంగా, పీ ఫోర్ విధానం అమల్లో పేదరిక నిర్మూలన సాధ్యం, నదులు అనుసంధానమైన రోడ్ మ్యాప్ రూపొందించాలి, ఆర్థిక జనాభా అధిక జనాభా దేశ బలహీనత కాదు, అదే మన బలం, మన దేశానికి ఉన్న అతిపెద్ద వనరు యువత. అతియోగ్ సం ఆ నీతి ఆయోగ్ సమావేశంలో ముఖ్యమంత్రి చంద్రబాబు. శనివారం ఢిల్లీలో జరిగిన నీతి ఆయోగ్ గవర్నింగ్ కౌన్సిల్ భేటీలో ప్రధాని మోదీ. పోలవరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్లు త్వరలో ఇవ్వండి అని చెప్పి మన వాళ్ళు అడిగారు. కేంద్ర కేబినెట్లో ఆమోదింపజేసి చేయండి, జలశక్తి మంత్రికి చంద్రబాబు విజ్ఞప్తి. కొత్త డయాఫ్రమ్ వాల్పై ప్రతిపాదనలు కేంద్రం ముందు ఉంచాం. ప్రాజెక్టు పూర్తి చేయడంపై రాష్ట్ర మంత్రివర్గం నోటీసు అందజేశాం. తొలి దశ మలి దశ లేవు.
మొత్తం పూర్తి చేయడమే ముందున్న మా ముందున్న లక్ష్యం. మూడు నెలల్లో పనులపై నిర్ణయం తీసుకోవాలి, లేదంటే మరో సీజన్ కోల్పోతాం. అంటే ఇప్పుడు వెంటనే కానీ ఇవ్వకపోతే, డబ్బులు ఇవ్వకపోతే ఈ సీజన్ కోల్పోవాల్సి వస్తుంది. మూడు నెలల లోపల ఈ పన్నెండు వేల ఐదు వందల కోట్లు ఇవ్వాలనేది డిమాండ్ కనబడుతుంది. ఆ ఇది తీవ్రంగా నష్టపోయినందునే ఈ పునర్నిర్మాణ సాయాన్ని కోరుతున్నాం. ఈ విభజన చట్టంలో ఉన్నవే చేశారు, మాకు కొత్తగా చేసింది ఏమి లేదు మన సీఎం. కాబట్టి ఇది విషయం. కాబట్టి వెంటనే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం మనకు సాయం అందించకపోతే ఈ సీజన్ నష్టపో ఒక సంవత్సరం నష్టపోవాల్సి వస్తుంది. కాబట్టి అది దృష్టిలో పెట్టుకోవాలి కేంద్ర ప్రభుత్వం. మన వాళ్ళు మరింతగా ఒత్తిడి పెంచాలి. ఇది ప్రధానమైన వార్తగా మనం ఉంది. ఆ తర్వాత బెంగళూరు ఎయిర్పోర్ట్లో మోహిత్ రెడ్డి అరెస్ట్ ముందే అనుకున్నాం కదా. ఆ తర్వాత కుట్రతోనే నిప్పు, షార్ట్ షార్ట్ సర్క్యూట్ కారణం కాదు, అది ప్రధానమైన వార్త ఆంధ్రజ్యోతి. ఆ తర్వాత ఆ మనం ప్రజాశక్తి ప్రజాశక్తి అంటూ ఉంటాం. సాక్షిలో కానీ మనం చూసామంటే సీటుకు నోటు, నచ్చిన వారిని నియమిస్తూ టీడీపీ నేతలు వసూళ్ల పర్వం, రెవెన్యూ పోలీస్ శాఖల్లో పోస్టింగ్, పైరవీలు మామూళ్ళు. ఇక్కడ కార్టూన్ కూడా ఇచ్చారు. టీడీపీ పెద్ద ఆసామి పెద్ద ఒక గత పెట్టుకునేసి నిలబడి ఉన్నాడు. ఆఫీసరు చేతిలో ఫైల్ పెట్టుకుని నిలబడినాడు. ఈడ పరిస్థితి ఏమంటే ఎస్ఐ నుంచి సిఐ దాకా, ఎంఆర్ఓ నుంచి ఆర్డీఓ వరకు పైసలు ఇస్తేనే పోస్టింగ్. ఎక్కడికన్నా మార్చాలన్నా లేకపోతే ఏదైనా చేయాలంటే డబ్బులు ఇస్తేనే, ఉన్న చోటే కొనసాగించాలన్నా బదిలీ చేయాలన్నా నోట్ల కట్టలు ఇవ్వాల్సిందే. ఆర్డీఓలు, డిఎస్పీలు, సిఐలు తదితర ముఖ్యమైన పోస్టింగ్లు అన్నీ మంత్రి లోకేష్ కనుసన్నల్లోనే జరుగుతుందనేది వాళ్ళు చెప్పుకొస్తున్నారు. ఆ తర్వాత తిరుపతి ఆర్డీఓ ఆ పోస్ట్ కోసం మూడు కోట్లు అంట, సిఐకి నలభై లక్షలు, ఎస్ఐకి పది లక్షలు. ఆ కర్నూలులో ఓ సిఐ పోస్టుకు పదహైదు లక్షలు బేరం. విజయనగరంలో అశోక్ బంగ్లా నుంచే ఆదేశాలు. ఇక నెలవారీ మామూలు సైతం తమకై ఇవ్వాలంటూ టీడీపీ నేతలు. ఇది ఇట్లాంటి వార్త వచ్చింది. ఎందుకంటే మొత్తం మీద వీళ్ళు కూడా పైరవీలు డబ్బులు వసూలు చేస్తారని సాక్షి పేపర్ ఆరోపణ. ఇవన్నీ కూడా ఇప్పుడుండే ప్రభుత్వం పరిశీలించాలి. ఇట్లాంటివి మాత్రం జరిగితే మాత్రం మళ్ళీ అదే వరుస గతంలో ఉన్న ఉన్న పద్ధతులు మళ్ళీ ఇప్పుడు కొనసాగుతోందని చెప్పి అనుకోవాల్సిందే. గోదావరి ఉగ్రరూపం అనుకున్నాం కదా ముందే, అది చాలా దారుణంగా ఉంది. వాళ్ళకి సాయం చేయాలి. పోటీ పరీక్షల ప్రమాణాలు పాతాళంలోకి. ఇంజనీరింగ్, మెడికల్, లా కోర్సులు సీట్ల భర్తీ కోసం కట్ ఆఫ్ తగ్గి తగ్గింపు, నాణ్యత విషయంలో రాజీ పడి అడ్మిషన్లు జీరో మార్కులు వచ్చిన విద్యార్థులకు మెడికల్ పేజీలో ప్రవేశం.
జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాల్లో నలభై వేలకు పైన ర్యాంకులు, సీట్లు, ప్రొఫెషనల్ కోర్సులో ప్రమాణాలు పడిపోతే ప్రతికూల పరిణామాలు. వికసిత భారత్ సాకారంలో రాష్ట్రాలదే కీలక పాత్ర, పేదరిక నిర్మూలన మన ప్రాధాన్యం, నీతి ఆయోగ్లో భేటీలో మోదీ. మన ప్రధానమంత్రి గారు వికసిత్ భారత్ నిర్మాణం కావాలి అంటే రాష్ట్రాలదే ప్రధానమైన బాధ్యత అని చెప్పుకొచ్చారు. ఈ అది మాట్లాడుతుంటే మైక్ కట్ చేశారని చెప్పేసి మమతా మమతా బెనర్జీ గారు చెప్పుకొచ్చి ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. కాదు కాదు, ఆమె అబద్ధాలు చెప్తా ఉందని చెప్పేసి మన నిర్మలా సీతారామన్ గారు చెప్పుకొచ్చారు. ఇది ప్రధానమైన వార్తల్లో ఈరోజు.